ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఒక సంవత్సర కాలం అయినాక ఈ సంవత్సర కాలం రాష్ట్రంలో ఎలాంటి పరిస్థితి నెలకొనిందంటే, వాళ్ళు ఏవైతే అలివిగాని హామీలు ఇచ్చారో అవన్నీ ప్రజలకు చేసే పరిస్థితి అయితే ఏమీ లేదు. కేవలం అధికారం వచ్చినప్పటి నుంచి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను, వైఎస్ఆర్సీపీ నాయకుల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమం మాత్రమే జరుగుతూ ఉంది. మనం చూస్తున్నాం ఈ సంవత్సర కాలంలో పలు చోట్ల ఎక్కడే కానీ టీడీపీ వాళ్ళకి, ఫర్ ఎగ్జాంపుల్ తిరుపతిలో చూసాం మొన్న, ఒక్కటే ఒక కార్పొరేటర్ ఉంటే వాళ్ళు ఏ విధంగా మహిళల్ని అందరినీ ఇబ్బంది పెట్టి భయపెట్టి ఏ విధంగా అధికారాన్ని చేపట్టారు. ఈరోజు సీనియర్ మోస్ట్ కడపలో సీనియర్ మోస్ట్ నాయకుడు అయినటువంటి మా మేయర్ సురేష్ బాబు గారికి ఈరోజు ఎదురు అయిన ఈ పరిస్థితి కూడా కేవలం ఏమంటే అధికారం ఉంది ఇబ్బంది పెట్టాలా అనే పరిస్థితే కనిపిస్తూ ఉంది ప్రతి చోట కూడా. ఇంత అదే గతంలో జగన్మోహన్ రెడ్డి సార్ మీ అందరికీ తెలుసు, అనంతపూర్ మున్సిపాలిటీలో ఏ విధంగా ఎంత ట్రాన్స్పరెంట్గా వాళ్ళకి జస్ట్ కేవలం టూ సీట్స్ ఎక్కువ ఉంటే ఎయిటీన్ సీట్స్ వాళ్ళకుంటే కమిషనర్ పోస్టు వాళ్ళకి ఇప్పుడు ఈరోజు జేసీ ప్రభాకర్ రెడ్డి సార్ ఉండడం మనం చూస్తున్నాం. ఆయనే ఆయన మాటలో చెప్పారు, వాళ్ళు వదిలేసుకున్నారు కాబట్టి వాళ్ళు ఇదే ఇంకొకరు ఏంటే ఆ పరిస్థితి వచ్చేదా అని వాళ్ళ నోట్తో సారే ఆయనే చెప్పడం జరిగింది. అంత ట్రాన్స్పరెంట్గా జగన్మోహన్ రెడ్డి సార్ పరిపాలన ఉంటే ఈరోజు ఎక్కడ చూసినా కూడా ప్రజలందరినీ, వైఎస్ఆర్సీపీ నాయకులందరినీ భయపెట్టే కార్యక్రమం చేస్తున్నారు. మేమందరం కూడా ఈ పరిస్థితి ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి సార్ పాలన జరిగిన రోజు ఎంతో నిష్పక్షపాతంగా ప్రజలకు పే ఎస్పెషల్లీ పేదవాళ్ళ పక్షాన్ని నిలబడ్డారు. అయితే జగన్మోహన్ రెడ్డి సార్ మీద లేనిపోని అవాకులు చవాకులు, లేనిపోని నిందలు, రాష్ట్రాన్ని శ్రీలంక చేస్తున్నారు, అప్పులు చేస్తున్నారు అని చెప్పి లేనిపోని అప్పులన్నీ చెప్పి మళ్ళీ అసెంబ్లీ సాక్షిగా ఆ అప్పులు ప్రూవ్ చేయలేకపోయారు వాళ్ళే. అయినప్పటికీ కూడా ఈరోజు ఏ కార్యక్రమం కూడా ముందుకు తీసుకుపోకుండా అన్నిటికీ మళ్ళీ గత ప్రభుత్వం మీద నిందలేస్తూ ఇంత అసలు ప్రతి చోట బయట ఎక్కడ పోయినా కూడా ప్రజలు బాధపడుతున్నారు, వీళ్ళకి ఓటేసినాము మాకు ఏమే కానీ మంచి జరగలేదని. కాబట్టి ఇక్కడ ఉండే ప్రజలందరం కూడా మేమందరం కూడా చెప్పేది, ఈ కక్ష సాధింపు ధోరణి కాకుండా ప్రజలకు మంచి చేయాలని మీరు వచ్చారు, దాని దిశగానే ఉండాలి. ఈరోజు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరం కూడా మేము సురేష్ అన్న వెంట ఉంటాము. దీని వెంట మా అధిష్టానం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో, జ్యుడిషియల్గా పోరాటం కానీ ఏదైనా కూడా మేమంతా కూడా కలిసికట్టుగా ఉండి ప్రతి సమస్యను ఎదుర్కొని ముందుకు పోతామని తెలియపరచుకుంటున్నాం.